హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ చాలా రోజుల తర్వాత పికాక్స్ కనిపించాయి. నేను ఒక్కదాన్నే చూస్తే ఎలాగా, మీతో కూడా షేర్ చేద్దామని మీకు కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు స్కూల్కి లంచ్ బాక్స్ ఇవ్వాలి కాబట్టి ముందుగా అయితే రైస్ పెట్టాను కుక్కర్లో. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా స్కూల్లోనే తింటున్నాడు రీసెంట్ టైమ్స్లో మా బాబు. అందుకని బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ చేయమన్నాడు, చపాతీ విత్ పన్నీర్ కర్రీ. ఇంకా లంచ్లోకి అయితే ఇంకా బనానా కర్రీ చేస్తున్నా అనమాట. సింపుల్ రెసిపీస్ వన్ మినిట్లో షేర్ చేయడానికి అవ్వదు కాబట్టి ఇక్కడ షేర్ చేయట్లేదు. ముందైతే బనానా కర్రీకి పెట్టాను, ఎందుకంటే బాయిల్ చేయలేదు, డైరెక్ట్ వండుతున్నాను కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది అని. ఇంకా పన్నీర్ కర్రీ చేయడానికి కూడా టమాటో, ఆనియన్ అదంతా పేస్ట్ చేసేసుకొని వేస్తున్నా అనమాట. మధ్యలో ఇంకా సన్ వచ్చాడు, చూస్తూ కొంచెం వాటర్ తాగాను. తర్వాత శ్రీకర్ కూడా లేచి బ్రష్ చేస్తున్నాడు. తను బ్రష్ చేసేలోపు ఒకసారి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశాను. ఇంకా చపాతీ కూడా వేసేసి లంచ్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ, పన్నీర్, అరటికాయ కర్రీతో అన్నం, ఇంకా స్నాక్స్లోకి చక్.